Supreme Tea. Supreme Charge.
ఈ breaking news చూసే ముందు ఒక బిగ్ అప్డేట్ మీకు అందజేస్తున్నా. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒక వేదిక మీదకి తీసుకొస్తుంది Suman TV. అక్టోబర్ 18, 19వ తేదీన హెచ్ఐసిసి నోవాటిలో జరిగే Suman TV ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ కూడా గెలుచుకునే అవకాశం ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. ఇక ఇప్పుడు అసలు బ్రేకింగ్ న్యూస్లోకి వెళ్తే, మొన్నటి వరకు భారీ వర్షాలు, వరదలతో తెలంగాణ రాష్ట్రంలో రైతులు, ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. అదంతా ముగిసిందనుకునే లోపే వాతావరణం మళ్ళీ ఇప్పుడు ఆందోళన కలిగిస్తోంది. బంగాళాఖాతంలో ఏర్పడిన వాతావరణ మార్పుల కారణంగా రాబోయే 4 రోజుల పాటు రాష్ట్రంలో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఈ అనూహ్య వాతావరణ పరిస్థితులతో కొన్ని జిల్లాలకు ఇప్పటికే ఎల్లో అలర్ట్ను కూడా జారీ చేసింది వాతావరణ శాఖ. ప్రస్తుతం సముద్ర మట్టానికి దాదాపు 4.5 కిలోమీటర్ల ఎత్తులో ఉత్తర తమిళనాడు తీర ప్రాంతం, దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒక ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉంది. వీటితో పాటు ఉత్తర కోస్తాంధ్ర, దాని పరిసర ప్రాంతాలలో దాదాపు కిలోమీటర్ ఎత్తులో మరో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. ఈ దక్షిణ ఒడిశా నుంచి ఏపీ తీర ప్రాంతం మీదుగా ఉత్తర తమిళనాడు వరకు సముద్ర మట్టానికి కిలోమీటర్ల ఎత్తులో మరొక ద్రోణి కొనసాగుతోంది. అంటే ఈ మూడు వాతావరణ పరిస్థితులు ఒకేసారి ప్రభావం చూపటం వల్ల రాష్ట్రంలో వర్షాలు విరివిగా పడే అవకాశం ఉందని నిపుణులు సైతం చెప్తున్నారు. ఇక ఈరోజు విషయానికి వస్తే, ఈరోజు వాతావరణం ఏ విధంగా ఉంటుంది, ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉందంటే కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. భద్రాద్రి, ఖమ్మం వంటి జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడినటువంటి జల్లులు ఉంటాయని చెప్తున్నారు. రేపు కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట జిల్లాలతో పాటు నారాయణపేట, జోగులాంబ గద్వాల, నాగర్ కర్నూలు, వనపర్తి జిల్లాల్లో కూడా వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక సోమవారం సాయంత్రం రాత్రి సమయాల్లో వర్ష తీవ్రత పెరగొచ్చని చెప్తున్నారు. మంగళవారం రోజునైతే ఈ తీవ్రత ఇంకాస్త పెరిగే అవకాశం ఉంది. ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్, హనుమకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి జిల్లాల్లో ఉరుములు మెరుపులతో ఈదురుగాలులతో కూడినటువంటి వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. ఇక హైదరాబాద్ పరిస్థితి ఏంటి? హైదరాబాద్ విషయానికి వస్తే ఈరోజు పొడి వాతావరణం ఉంటుందని చెప్తున్నారు. అయితే ఉదయం వేళల్లో చలి తీవ్రత కొంచెం బాగా కనిపిస్తుందని సమాచారం ఉంది. ఈ ప్రాంతాల్లో చాలా చాలా ప్రాంతాల్లో కూడా ఉష్ణోగ్రతలు 18 డిగ్రీల సెల్సియస్కు పడిపోయే అవకాశం ఉందని అంచనా. ఉదయం 9 తర్వాత కొంత ఎండ ఉన్నప్పటికీ మధ్యాహ్నం నుంచి వాతావరణం చల్లబడుతుందని అధికారులు చెప్తున్నారు. రాత్రి సమయాల్లో పలు ప్రాంతాల్లో జల్లులు కూడా కురిసే అవకాశం ఉందని సమాచారం వస్తుంది. సో ఓవరాల్గా వాతావరణ శాఖ చాలా క్లియర్గా చెప్తోంది, రాబోయే 2-3 రోజుల పాటు వాతావరణ మార్పుల వల్ల ముఖ్యంగా తెలంగాణలో ఖమ్మం కావచ్చు, కొత్తగూడెం కావచ్చు, యాదాద్రి భువనగిరి కావచ్చు, హనుమకొండ కావచ్చు, ఈ జిల్లాల్లో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అంటే చాలా ప్రాంతాల్లో కూడా ఈదురుగాలులు అలాగే ఉరుములు మెరుపులతో కూడినటువంటి కురిసే అవకాశం ఉంది. ఎందుకంటే ఉపరితల ఆవర్తన ద్రోణి ఒక్కసారిగా 3 ద్రోణులు ఏర్పడే పరిస్థితి కనిపిస్తోంది. సో వీటి వల్ల అనూహ్యంగా ఉన్నటువంటి ఒక్కసారిగా వాతావరణం మారిపోతుంది, ఉన్నటువంటి ఒక్కసారిగా ఆకాశం మేఘావృతం అవుతుంది, ఉన్నటువంటి ఒక్కసారిగా చిరు జల్లులతో మొదలైనటువంటి వర్షం ఒక్కసారిగా కుండపోత వర్షాలు లేకపోయినప్పుడు కూడా కానీ ఒక మోస్తరుగా వర్షం పడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంతకుముందు నేను ఏవైతే జిల్లాలు చెప్పానో ఆ జిల్లాల్లో కూడా ఎల్లో అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ప్రభావం ఉండే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో కోస్తాంధ్రలో ఇక్కడ ప్రకాశం, గుంటూరు, Nellore, గోదావరి జిల్లాలు, తర్వాత రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో కూడా ఒక మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది అని చెప్పి చాలా స్పష్టంగా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కాబట్టి లోతట్టు ప్రాంతాల ప్రజలు అంటే మరీ కుండపోతగా క్లౌడ్ బరస్ట్ లాంటి వర్షపాతం నమోదయ్యే పరిస్థితి లేదు, లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలదిగ్బంధం అయ్యేటువంటి పరిస్థితి లేదు. కానీ వాతావరణంలో కొన్ని అనూహ్య మార్పులు జరుగుతాయి. ఒక్కసారిగా వాతావరణంలో మార్పు సంభవించి వర్షాలు పడే అవకాశం ఉంది అని మాత్రం సమాచారం వస్తోంది.